అరవై డెబ్బై కుట్టే మొన్న రీసెంట్గా మొన్న కొత్తగా ఇచ్చారు కదా ఎంత రీసెంట్ రీసెంట్గా ఇచ్చారు ఐదు ఆరు నెలల కింద నారాజు అన్న చూసుకుంటాడు సార్టీ మీకు తెలుసు అన్న కదా చూసుకుంటా మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటారు మళ్ళా తీసుకున్నప్పుడు నారాజు చెప్పండి చూసుకుంటాడు సరేనా ఏం పెరక మేము చెప్తాను ఇప్పుడు మా మామూలు వచ్చినప్పుడు పాపం చేయాలి మారాల మీకు అంటే భూమి లేదు ఏం లేదు రాయి కట్టుకున్నా తప్పిపండి లేదు ఎండాకాలం నాలుగు వంటనే ఎంతైతే తండ్రి పేరు జయంగి మా అత్తమ్మ భార్య పేరు రాజవి ఎంతమంది వాళ్ళ పిల్లలు వాళ్ళక్క నలుగురు పిల్లలు ముగ్గురు ఆడిపిల్లలు అమ్మాయి